ఓం గం గణపతయే నమః. Hello all, welcome to our channel Hemaindra Telugu Vlogs. ఇవాళ ఒక విశేషమైన రోజు అండి. అది మీరు నా తమ్నైల్లో చూసే ఉంటారు, సంకష్టహర చతుర్దశి. ఇంతకుముందు ఈ ఫెస్టివల్ అంతగా నాకు తెలిసేది కాదు. అంటే చిన్నప్పుడు ఎప్పుడు వినింది కూడా లేదనమాట. ఈ మధ్య చాలా ఫేమస్ అయిపోయింది ఈ ఫెస్టివల్ కూడా. అంటే ఎవ్రీ మంత్ మనకు పౌర్ణమి తర్వాత థర్డ్ డే, ఫోర్త్ డే అలా వస్తుంది. సో ఆ డేని మనము సంకష్టహర చతుర్దశిగా జరుపుకుంటామన్నమాట. ఇంకా మేము పొద్దున్న లేసి నేను, మా వదిన, ఇంకా మ్యాగీ అంటే మా అన్న కొడుకు, సో మేము ముగ్గురము బయటికి వెళ్ళాము, కావాల్సింది తెచ్చుకుందాము. ఇంకా నిన్న నైట్ అంటే మాకు కుదరలేదు, సో అందుకనేసి ఇవాళ తెచ్చుకుందామని పోయినాము. పోయి తీసుకొని కావాల్సినవన్నీ అరటి పండ్లు, తమలపాకులు ఇలాంటివన్నీ తీసుకున్నాము. ఇంకా ఇక్కడ చూస్తే ఇంకా గరిక కూడా తెచ్చుకుందాం అనేసి వెళ్ళాము. ఇంకా మేమిద్దరము పూజ చేసుకున్నాం అనమాట. నేను ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను కదా, సో అందుకనేసి రెండు వినాయకుడు బొమ్మలు పెట్టుకొని ఇటుపక్క మా వదిన, అటుపక్క నేను అయితే చేసుకుంటున్నాము పూజ అయితే. ఫస్ట్ పూలతో అయితే అలంకరించుకునేసాము. ఇంకా అలానే రెండు తమలపాకులు, రెండు అరటిపండ్లు పెట్టేసాము. మళ్ళీ గరికతో పూజ చేసేసుకొని ఇంకా నెయ్యి దీపంలో 3 కానీ 5 కానీ వత్తులు పెట్టచ్చు. మేమైతే ఇంకా 3 వత్తులతోనే పెట్టేసామన్నమాట. ఇవాళ చాలా స్పెషల్ అనమాట. ఎందుకు అంటే శుక్రవారంతో కూడిన సంకష్టహర చతుర్దశి వచ్చింది కాబట్టి. ఈ పూజ ప్రత్యేకత ఏంటంటే మనకున్న బాధలు, మనకున్న కష్టాలు అన్నీ హరించి, అలానే ఎలాంటి కోరికలు ఉన్నా కూడా మనకు నెరవేరుతాయి. మేము పూజ అయ్యేంత వరకు కూడా ఇంకా ఉపవాసం అయితే ఉన్నామన్నమాట. ఇంకా పూజ అయ్యాక దేవుడి ముందర ఉన్న పళ్ళు అయితే తీసుకున్నాము నైవేద్యంగా. పూజ జరిగేటప్పుడు టీవీలో దోష నివారణ గణపతి స్తోత్రం అయితే ఇంకా పెట్టేసి పూజ అయితే చేసుకున్నాము.
ఇంకా ఇది ఈవినింగ్ అండి. మాకు దగ్గరలో ఉన్న వినాయకుడి గుడికి అయితే వెళ్తున్నాము. అక్కడ ఎవ్రీ మంత్ బాగా చేస్తారనమాట. ఈ సంకష్టహర చతుర్దశి రోజు ఇంకా బాగా గ్రాండ్గా చేస్తారు. సో ఇంకా అక్కడికి వెళ్దామనేసి బయలుదేరాము. మేమైతే ఇంకా 6:30 6:40 టైంకి అలా వెళ్ళామన్నమాట. అక్కడ అందరూ కొబ్బరికాయలో దీపం కూడా పెట్టారు. ఇంకా మేమైతే పూజ చూసుకొని ఇంకా రిటర్న్ ఇంటికి వెళ్ళిపోయాము. అదండి ఈరోజు ఇంకా మా డే అయితే హ్యాపీ వైబ్స్తో డివోషనల్ మూడ్తో అయితే ఇంకా ఎండ్ అయింది. మీకు కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.